Thank you, Father. Thank you, Father. Thank you, Father. Thank you, Jesus.
Lord. Meeting జరుపుతున్నటువంటి చోటు క్యాంపస్ లోపల మనం బయలుదేరుతున్నాం. ఈ మీటింగ్ అరేంజ్మెంట్ చేసేవారి పేరు జెరూసలేం ప్రేయర్ టవర్. వెళ్ళండి, పోంగ. మనం మీటింగ్ క్యాంపస్ లోపలికి వెళుతున్నాము. ఈ కమ్మన్ లోపలికి వెళ్ళి ప్రవేశించినప్పుడు లోపల చర్చి ఉన్నాయి. ఇదేమో పెదస్తా గోపురం అని కట్టారు. పెదస్తా చెరువు, కోనేరు చెరువు. దీనిలో నీళ్లు పెట్టారు.
ஐயா, உள்ள போறீங்களா?
ஆ ஆமாம் ஆமாம், ఇది అంత ప్రేయర్ టవర్ ఓపెన్ பண்ண.
ஆ, உள்ள போறீங்களா?
కోనేరు చెరువు ఇది. ఇది ఆ రోజులో దర్శనం కలిగి వాళ్ళు కట్టి ఉన్నారు. ఈ కోనేరు చెరువులో ఆ, నీళ్ళు ఎప్పుడు పెట్టినారు. అలాగనే ఈ అయ్యగారు చంద్రు అయ్య గారు సమాధి, ఆయన్నే ఈ స్థాపకుడు అనమాట. మరణించారు వాళ్ళు, క్రీస్తునందు నిద్రపోతున్నారు నా సమాధి. అలాగనే వాళ్ళు ఈ ప్రాంతంలో ప్రేయర్ టవర్ మొట్టమొదటిసారిగా ప్రేయర్ టవర్ ఏరియాలో కట్టారు. దీనివల్ల చాలా అద్భుతాలు జరిగినాయి జీసస్ కల్లాగా. ఇది మందిరం ఒక షెడ్ అనమాట. ఈ ప్రాంతం అంతా కూడా క్యాంపస్ లోపల ఇలా ఉంది అన్నట్టు. ఇది మనం ప్రేయర్ టవర్కు పైన వెళుతున్నాం, మీన్స్ కోనేరు చెరువు పైన వెళుతున్నాం. ఇది ఐదు స్తం మండపాలు ఉంటాయని చెప్తారు కదా, అదేవిధంగా ఐదు మండపాలు కూడా వాళ్ళు పెట్టి ఉండడం జరుగుతుంది. ఐదు మండపాలు. దీనిలో ఈ చెరువులో నీళ్ళు ఉంటుందంట. నీళ్ళు లేదు యాక్చువల్. నీళ్ళు ఉన్నప్పుడు దీనిలో తాకి వారు స్వస్థత పొందడం కొరకు ఈ స్వస్థత ప్రార్థనలు చేస్తారు. సో ఇది ఆదివారం చేసేవాళ్ళు అన్నమాట. స్వస్థత ప్రార్థన టైంలో ఈ కోనేరు చెరువును పెట్టేవాళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ప్రేయర్ జరిగినప్పుడు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ కూర్చొని ఉన్నట్టుగా ప్రకృతిగా వీళ్ళు తయారు చేసి పెట్టారన్నమాట. చాలా బాగుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది ప్రార్థన టవర్కు వెళ్ళే చోటు మార్గం. ప్రార్థనకి రెండు వైపు తొవ్వ పెట్టారు ప్రార్థన చేయడం కొరకు. పెద్ద సో దీన్ని స్టోన్ పెట్టిన వ్యక్తి గురించి ఎమ్మెల్యే గారు పెట్టారు. ఫౌండర్ ఇంతమంది అన్నమాట. అన్నీ మంచిగానే చేసారు, కానీ ఇంకా డెవలప్మెంట్ కాలేదు. ఇది ఎంట్రన్స్. సో దీనిలో ఈ ప్రేయర్ టవర్లో ఈ విధంగా పెట్టి ఉన్నారు. ఇక్కడ ప్రార్థన చేయడం కొరకు ప్రత్యేకంగా ఇది పెట్టారు అన్నమాట. సో బలిపీఠంలో ఎవ్వరు ఎక్కరాదు, ఆ దేవుని మందిరం కొరకు పెట్టారు. ఇక్కడ కూర్చొని వచ్చిన వాళ్ళంతా కూడా ప్రార్థన చేయడానికి దేవుడిచ్చినటువంటి అరుదైన ప్రాంతం. చాలా బాగుంది. Praise Lord. ఎక్కువ మూమెంట్ అవుతుంది కదా, అంటే ఇక్కడ పైన ఉన్న డూమ్ వల్ల పోయి ఎక్కువ అవుతుంది అన్నట్టు. స్తోత్రం, హల్లెలూయా. ఇదేమో చర్చి. Praise Lord. ఈరోజు ఇక్కడనే సెమినార్ అన్నమాట.
ప్రతి అతిక్రమ అక్రమం తుడిచివేయబడుతారు. మమ్మల్ని శుద్ధీకరించండి దేవా, పరిశుద్ధపరచండి. శరీరం గురించి ప్రార్థన చేయండి. నా దేహములో నా కాలు చేత, నడకల చేత, చేతుల చేత, క్రియల చేత, సైగల చేత, పనుల చేత నేను అనేక తప్పుడు పనులు చేసిన దేవా. నా కొరకు కల్వారి సిలువల రక్తముగా ధారపోసిన దేవా, నీ రక్తం చేత మా దేహమును కడగండి, నా అవయవాలను కడగండి, చేతులను కడగండి, పాదములను కడగండి, శుద్ధీకరించండి, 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 పరిశుద్ధపరచండి దేవా, పరిశుద్ధపరచండి, పరిశుద్ధపరచండి, పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధ. కల్వారి సిలువ వైపు చూద్దాం, మన కొరకు బలియాగముగా మారిన యేసు క్రీస్తు వైపు చూద్దాం. ప్రియ సహోదరులారా, రాకడలో సిద్ధపాటు కలగడానికి, ఎత్తబడడానికి, వధువైన సంఘముగా మారడానికి మన ప్రాణం, ఆత్మ, శరీరం నిందా రహితముగా, సంపూర్ణముగా, పరిశుద్ధముగా కాపాడబడుదును గాక. సమర్పించుకుందాం. ఎవరికి వారు, ఎవరికి వారు. ఎముకలు కలుగలేదు, నరాలు కలుగలేదు, శరీరము కలుగలేదు, దర్శనం కలిగినదే. తల్లి కడుపులో దర్శనం కలిగినదే. ఎముకలు కలుగలేదు, నరాలు కలుగలేదు, శరీరము కలుగలేదు, దర్శనం కలిగినదే. తల్లి కడుపులో దర్శనం కలిగినదే. ఎలా వందనం నీకు చెప్తా, చెప్పు మాటనే లేదు. నీవు నాకు తోడు ఉండగా వేరు ఆశనే లేదు. ఎలా వందనం నీకు చెప్తా, చెప్పు మాటనే లేదు. నీవు నాకు తోడు ఉండగా వేరు లేదు నా తల్లి కలుగు మునుపే నా పిండం చూచితివయ్యా, నా పేరు కలుగు మునుపే పేరు పెట్టి పిలిచావయ్యా. చెప్పమ్మా, నా తల్లి కలుగు మునుపే నా పిండం చూచితివయ్యా, నా పేరు కలుగు నేను వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, తిరసించగ సాగేదా, నేను వెనుదిరుగా నిన్నే ఆరాధింతు, నిన్నే ఆరాధింతు, నిన్నే ఆరాధింతు, నేను వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, తీరసించగ సాగేదా, నేను వెనుదిరుగా, నేను వెనుదిరుగా, నేను వెనుదిరుగా. వెనుదిరగలేని ఒక జీవితం, నీ కొరకు జీవి.